తిరుపతి జిల్లా ఓజిలి మండలం మనమాల, బత్తలాపురం గ్రామాలలో జరిగిన ఎన్నికల ప్రచారంలో వైసీపీ శ్రేణులు కోలాహలం చేశారు. సూళ్లూరుపేట వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కిలివేటి సంజీవయ్య, ఎంపీ అభ్యర్థి గురుమూర్తులకు వైసీపీ నాయకులు ఉచ్చూరు హరినాథ్ రెడ్డి గజమాలతో ఘన స్వాగతం పలికారు. మనమాల ఎస్టీ కాలనీలో సంజీవయ్యకు పుష్పగుచ్చాలు, హారతులతో గిరిజనులు సత్కరించారు. అందరికీ సంక్షేమం అందించిన వైసీపీకి మాత్రమే ఓటు అడిగే హక్కు ఉందని సంజీవయ్య ధీమా వ్యక్తం చేశారు. ప్రభుత్వంలో సంక్షేమ పథకాలు పంపిణీలో పేదలపై చంద్రబాబు వివక్ష చూపారని ఆయన ఆరోపించారు. రాబోయే ఎన్నికల్లో సీఎం జగన్మోహన్ రెడ్డిని ప్రజలు ఆశీర్వదించాలని ఓటర్లను విజ్ఞప్తి చేశారు.
పార్టీలకు అతీతంగా మంచి చేశారు కాబట్టి, సంక్షేమాన్ని అందించారు కాబట్టి ఈరోజు ధైర్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అవ్వచ్చు, నాయకులు అవ్వచ్చు, మనము ప్రజలందరినీ కూడా ఓటు అడిగే హక్కు ఉంది, ఓటు అడగచ్చని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఏ ఇంటికైనా వెళ్ళండి, ధైర్యంగా ఓటు అడగండి, జగన్మోహన్ రెడ్డి గారికి ఆశీర్వదించమని. ఇదే ఓటు అడిగే హక్కు తెలుగుదేశం పార్టీ వారికి లేదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. కారణం, వాళ్ళ పాలనలో జన్మభూమి కమిటీల ద్వారా వాళ్ళకి ఇష్టమైన వాళ్ళకి, అర్హత లేని వాళ్ళకి మరి అందలం ఎక్కించారు కానీ సంక్షేమాన్ని అరాకొరగా ఇచ్చారు. కానీ వాళ్ళు ఇచ్చింది కూడా పెన్షన్ ఒకటి, లోన్ ఒకటి, అంతకుమించి ఏమి ఇవ్వలేదు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన మా చంద్రశేఖర్ రెడ్డికి హార్దిక శుభాకాంక్షలు. మంచి మనిషి, సౌమ్యుడు, అందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉండే ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా నియమించిన సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు.